Audio Jungle.
Welcome to T J nine news.
ఈరోజు మన కాకినాడ టౌన్లో ఉన్న పిడుగులమ్మ తల్లి గుడి దగ్గర ఏర్పాటు చేసిన మన మత్స్యకారుల సమావేశంలో రేపు రెండవ తారీఖు, వచ్చే నెల రెండవ తారీఖు సోమవారం మధ్యాహ్నం, సోమవారం ఉదయం పది గంటలకు మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, అలాగే మన రిలయన్స్ ఎస్.ఆర్. గుజరాత్ వారికి, రిలయన్స్ వారికి, ఈ కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారుడికి ఏమంటే రెండు వే పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. అలాగే జనరల్ ఇన్సూరెన్స్, యాట్లో ఏ విధమైన అన్యాయం జరిగినా, ఫిషర్మ్యాన్ కార్డు ఉన్నవాడికి ఏ విధమైన అన్యాయం జరిగినా ఖచ్చితంగా యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఫ్యాక్టరీల వాసన మాకు, ఫ్యాక్టరీలు మా ఏరియాలోని ఉద్యోగస్తులేమో ఇతర రాష్ట్రాల వాళ్ళు. అది కాకుండా ఉండాలంటే మత్స్యకారులకు ఆ ఫ్యాక్టరీల వల్ల మత్స్య సంపద నాశనం అయిపోయింది కాబట్టి మత్స్యకారులకు ఆ ఫ్యాక్టరీలో నూటికి ఇరవై శాతం ఉద్యోగాలు మాకు ఇవ్వాలి. డిసిసి బ్యాంకులో ఏమంటే మేము రైతులమే, మత్స్య సంపదపై ఏటాడేవాడు కూడా రైతే. ఏ రోజుకి ఆ రోజు ఇన్కమ్ తెస్తాడు. ఐదు రూపాయల వడ్డీకి పది రూపాయల వడ్డీకి మేము బలైపోతున్నాం. అందుకని కాకినాడలో ఉన్న రైతుల బ్యాంక్ అయిన డిసిసి బ్యాంకులో ఏమంటే ఫిషర్మ్యాన్ అదే మత్స్యకారుల లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏమంటే లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల రుణాలు అర్ధ రూపాయల వడ్డీకి ఇవ్వాలి. ఈ నాలుగు డిమాండ్లతో రేపు రెండవ తారీఖు, వచ్చే నెల రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ రాష్ట్ర దేశ నాయకులకి, రాష్ట్ర నాయకులకి మన యొక్క బాధలను వినిపించుకోవడానికి భారీ ఎత్తులో పిడిగిలమ్మ తల్లి గుడి దగ్గర ఉన్న సోదరి సోదరులందరూ కూడా కాకినాడ జిల్లాలో ఉన్న ఉప్పలంక నుంచి అద్దరపేట వరకు ఉన్న ప్రతి మత్స్యకారుడు, ప్రతి ఫిషర్మ్యాన్ కార్డు ఉన్నవారు రావాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మత్స్యకారుల ఐక్యత, గట్టిగా మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల జనరల్ ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో నూటికి ఇరవై శాతం ఉద్యోగాలు, డిసిసి బ్యాంకులో లోన్లు, డిసిసి బ్యాంకులో లోన్లు.